అందరికీ నమస్కారం. నేను వచ్చేసి నకురులో ఉన్నానండి. ఇది వచ్చేసి Kenya లో Nakuru అనేది ఒక సిటీ. ఈరోజు వచ్చేసి ఈ Nakuru కూడా కొంచెం మనం కవర్ చేయబోతున్నాం. నేనేం చేశానంటే ఈ Nakuru కవర్ చేయడానికి బెస్ట్ ఆప్షన్ ఒకటి ఎంచుకున్నా. Hi bro.
Hi.
ఈ బ్రో ఏంటంటే బయట ఇట్లా బైక్స్ అవన్నీ ఉన్నాయి కదా, చూస్తున్నారు కదా. ఈ బ్రోని అడిగాను, మొత్తం నాకు కొంచెం సిటీ మొత్తం తిప్పి చూపించండి, ఇంకొకటి కొన్ని కొన్ని ప్లేసెస్ చూపించండి. ఇప్పుడు నేను ఫుడ్ కూడా తినడానికి వెళ్తున్నాను. మొత్తం కలిపి కాంట్రాక్ట్ కింద 1000 షిల్లింగ్స్కి మాట్లాడుకున్నానండి. అంటే ఇండియన్ కరెన్సీలో స్క్రీన్ పైన ఇస్తున్నా చూడండి. చాలా తక్కువ ఖర్చులో నేను ఈ బ్రదర్ అంబట్టి మొత్తం ఈరోజు తిరిగి ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. ఈ వీడియో మొత్తం కూడా నేను గోప్రోలోనే షూట్ చేస్తున్నాను. వీడియో క్వాలిటీ, ఆడియో క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి. చిన్న చిన్న రోడ్లు భలే ఉన్నాయి, ట్రాఫిక్ కూడా చాలా తక్కువ ఉంది. Brother, first I want to eat. మనోడు వచ్చేసి ఇక్కడ ఒక వెస్ట్ సైడ్ మాల్ అంటే ఇది. లోకల్ పీపుల్ ఉంటే ఇదే అండి అడ్వాంటేజ్. దీంట్లో ఫుడ్ దొరికిద్దంట, మంచి ఫుడ్ చూపిస్తా అన్నాడు. బ్రో ఏం చేశాడంటే నన్ను కేఎఫ్సీకి తీసుకొచ్చాడు. ఎందుకు బ్రో కేఎఫ్సీ? పెద్ద మాలు చూస్తున్నారు కదా, పెద్ద పెద్దవి మొత్తం వీళ్ళకి ఆల్ ఇన్ వన్ అన్నీ దొరికేటట్టుగా ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఓకే, ఇది నకురులో మెయిన్ స్ట్రీట్ అంటే అండి, ఇట్లా ఉంటుంది చూస్తున్నారు కదా. ఈ రోడ్లు చిన్నయే కానండి, బిల్డింగ్లు మాత్రం పెద్ద పెద్దయే ఉన్నాయి. చాలామంది ఆఫ్రికా అంటే డెవలప్ అవ్వలేదు అనుకుంటారు, నిజంగా డెవలప్ కాలా. కొన్ని కొన్ని సిటీసే డెవలప్ అయినాయి. డెవలప్ అయిన సిటీస్లో ఇవి. ఇంకా వీళ్ళకి మంచి మంచి పార్కులు కూడా ఉన్నాయి ఇక్కడ చూస్తున్నారు కదా, అంతా కూడా పార్కే. ఇక్కడ బాటాలో చాలా చాలా తక్కువ రేట్ అండి, మన షూస్ కానీ చెప్పులు కానీ మనం కొనుక్కోవాలనుకుంటే. ఇది చూస్తున్నారు కదా, బాటా చెప్పులే అండి. కేవలం నాకు 200 రూపాయలు మాత్రమే పడింది ఇండియన్ కరెన్సీలో. చాలా బాగుంది కంఫర్ట్ కూడా. కదా మజీద్ రెస్టారెంట్. సో దీంట్లోకి వెళ్ళి తినేద్దాం. Thank you bro, I'm come back, you do your work. Okay, I call you after.
Okay, you'll call me after you finish.
Yeah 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 sure. అయిపోగానే కాల్ చేయమంటున్నాడు. నేనేమన్నానంటే మాట్లాడుకున్నా కదా, నీది నువ్వు చూసేసుకో, ఏమైనా రైట్స్ ఉంటే చూసుకో, ఎలాగో నేను తినడానికి ఒక పావు గంట 20 నిమిషాలు పట్టింది కదా అని చెప్పాను. లోపల ఇలా ఉంది మొత్తం కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, మటన్ వచ్చేసి 400 ఉంది, చికెన్ బిర్యానీ 650 అంట. సో ఇంక నాకు తెలిసి నేను ఎప్పుడు తింటానో ఏంటో నాకు తెలియదు బిర్యానీ. సో చెప్పేస్తున్నాను ఒక biryani. Brother, get me this biryani. Okay, so food వచ్చేసింది. స్పైసీ చికెన్ బాగుంది, రైస్ మాత్రం యావరేజ్గానే ఉంది. మన ఇండియాలో వచ్చిన టేస్ట్ ఎక్కడా కూడా రాదండి, రాదు కూడా. ఏడి మనోడేడి ఇంకా రాలా? వాడు వచ్చే లోపల జస్ట్ ఒక రౌండ్ కొడదామని కొడుతున్నాను. ఏదో రైడ్లో ఉన్నట్టున్నాడు. మొత్తం కూడా ఇట్లా అమ్ముతున్నారండి మొత్తం కూడా ఐటమ్స్ అవన్నీ కూడా. నాకు సైకిల్కి వెనమాల రోప్స్ ఉంటాయండి కట్టుకునేవి. నేను బెల్ట్ తీసుకున్నా కదా, అంత ప్రాపర్గా ఫిట్ అవ్వలేదు. నాకైతే రోప్స్ అయితే కావాలి. వాటిని బంజీ కార్డ్స్ అని కూడా అంటాం మన సైడు.
ఎక్కడ దొరకట్లా నాకు, మొత్తం ట్రై చేస్తున్నా కానీ. ఇదిగోండి ఇదంతా కూడా ఇలా ఏరియాస్లో చిన్న చిన్న గొంతుల్లో మొత్తం ఇట్లా అన్నీ పెట్టుకొని అమ్ముతున్నారు వీళ్ళు. మొత్తం మార్కెట్, ఒక మార్కెట్లా చెప్పుల మార్కెట్ అన్నీ కూడా. ఇటు చూసుకుంటే ఎవరు కూడా ఇండియన్ పీపుల్ కానీ విదేశీయులు ఫారెన్ పీపుల్స్ కానీ ఎవరు లేరు, ఓన్లీ లోకల్ పీపులే ఉన్నారు. నేను ఒక్కడనే వచ్చా ఇక్కడికి, ఇండియన్ గాయ్. మొత్తం తిరిగి ట్రై చేసా, ఎక్కడ కూడా ఎలాస్టిక్ రోప్స్ దొరకలేదు నాకు. మన డ్రైవర్ కూడా వచ్చేసాడు, అతను వెళ్తున్నాను. Okay bro, let's go. ఇక్కడ మసీద్ కూడా ఉందండి, చూస్తున్నారు కదా. Africa also Muslims is there.
Yeah, Muslim.
Okay, ఆఫ్రికాలో కూడా ముస్లిమ్స్ అయితే ఉన్నారంట అందరికి ఆ మసీదు. ఇదంతా కూడా సెకండ్ హ్యాండ్ మార్కెట్ అండి. ఎంత చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి మనకి ఏమైనా వస్తువులు కావాలనుకుంటే. మొత్తం కూడా సెకండ్ హ్యాండ్ మార్కెట్. సో చూస్తున్నారు కదా, వాళ్ళు కొంతమంది కోపంగా చూస్తున్నారు వీడియో అనేసరికి. వీళ్ళు ఎవరో మోడల్లా ఉన్నారు, వ్యాన్ అనగమాల బొమ్మ, భలే ఉన్నారు చూస్తానికి. What is this area brother?
This one, Gate House, roundabout of Gate House.
Gate house.
Yeah.
ఇది గేట్ హౌస్ ఏరియా అంట. మొత్తానికి భలే చూస్తున్నామండి ఈ బైక్ మీద తిరుగుతా కూడా బాగుంది. మీరంతా అనుకోవచ్చు సైకిల్ వేసుకొని తిరగచ్చు కదా అని చెప్పి, ఒక పెద్ద రీజనే ఉంది. నేను సైకిల్ వేసుకొని తిరిగానంటే ఇంకొక రోజు చచ్చినట్టు హోటల్లో ఉండాలి. హోటల్లో ఉండాలంటే మనకి డేస్ తక్కువ ఉన్నాయి, తొందరగా రీచ్ అవ్వాలి మనకు అనుకున్న గమ్యాన్ని. ఇంకొకటి సైకిల్ మీద తిరిగి నేను వీడియో ఎడిటింగ్ చేసుకునేసరికి టైర్డ్ అయిపోతాను, కుదరదు. చాలా రీజన్స్ ఉన్నాయి, అందుకనే బండి ఎంచుకున్నాను. ఇదిగోండి అన్ని చోట్ల రోడ్లు బాలా, కొన్ని చోట్ల ఇట్లా ఉన్నాయి. ఇక్కడ ఇది వాకింగ్, ఇట్లా క్రాస్ చేయడానికి వాకింగ్ అవి కూడా ఉన్నాయి ఇక్కడ. చూడండి మొత్తం కొండ ప్రాంతమే, కింద నుంచి అట్లా అట్లా పైకి వెళ్తుంది. ఇదంతా కూడా రైల్వే స్టేషన్ అండి. మనం లోపలికి వెళ్ళడానికి అవకాశం లేదంట, ఎందుకంటే ticket entry, without ticket no entry, right?
Yeah.
Ticket లేకుండా లోపలికి వెళ్తే బాగా స్ట్రిక్ట్ అంటండి ఇక్కడ. దానికి గొంతు ఎండిపోయిందండి, ఏదైనా సోడా తాగుదాం. What you want to drink? Come on, ఏం తాగుతావు తాగు, నీకెందుకు తాగేసి. మన అమ్మటి వచ్చి at least.
Wewe ni aje?
What you want to drink brother?
I want to drink Sprite.
Okay, do sure. And I want to drink a
Soda Sprite.
నేనేం తాగుదాం? ఇక్కడ కూడా అన్నీ మన మాదిరిగానే ఉన్నాయి.
Na hiyo Sprite.
ఇక్కడ స్ప్రైట్ వచ్చేసి ఈ కలర్లో ఉందండి. అసలు ఇది yeah okay, no problem, I take this. అసలు ఇది స్వీట్ ఉంటుందా షుగర్ ఉంటుందా చూద్దాం. అసలు స్ప్రైట్ సేమ్ మన సైడ్ ఎలా ఉందో అలాగే ఉంది, కానీ వైట్ కలర్లో ఉంది బాటిల్. దీనివల్ల నాకు ఒకటి తెలిసింది, స్ప్రైట్ ఎక్కడైనా ఒకే విధంగా ఉంటుందని. బాటిల్ కలరే మారింది.
వెళ్ళి చూద్దాం ఇక్కడ Kenya లో చర్చ్ ఎలా ఉంది ఏంటనేది. బ్రిటిష్ వారి కట్టడం, ప్రతి చోట సెక్యూరిటీ ఉండదు ఇట్లాగా. భలే ఉంది కదా మొత్తం కూడా.
Sana.
ఇతను సైమన్ అంట. Your pastor?
Simon. No, I'm not a pastor, I'm a worker here.
Okay okay, ఇక్కడ వర్క్ చేస్తున్నా అంట చర్చ్లో. Let's see inside.
So I'll close that.
So ఇతను ఫస్ట్ పర్మిషన్ అడుగుతా అన్నాడు. అడిగితే లోపలికి వెళ్ళి చర్చ్ అనేది షూట్ చేద్దాం, చూద్దాం మనకి ఇక్కడ ఎట్లా ఉంది ఏంటనేది ఒక క్లారిటీ వస్తుంది. సో అడగడంలో తప్పలేదు, గో విత్ the flow అంతా వెళ్ళిపోవాలి అంతే మనం. నిజంగా ఈ ప్రపంచం మొత్తం ఎక్కడుందో నాకు అర్థం కావట్లేదండి. వాళ్ళు ఆ చర్చి లోపలికి వెళ్ళి చూపిద్దామని మీ అందరికి నేను చూపిద్దామని వెళ్తే అక్కడికి ఆవిడేముందో తెలుసా, ఆవిడ బయటకు వచ్చింది. ఒక 5 నిమిషాలు వెయిట్ చేయించిన తర్వాత వచ్చి, ఓకే నేను యూట్యూబర్ అని చెప్పా, ఇట్లా మా వాళ్ళందరూ చూద్దాం అనుకుంటున్నానండి ఇక్కడ ఆఫ్రికాలో చర్చ ఎలా ఉండిద్ది ఏంటనంటే, చివరిలో ఒకటి అడిగిందండి, మొత్తం బాగానే అడిగింది, అంతా బాగానే ఉంది. చివరిలో ఏమని అడిగిందంటే, నువ్వు క్రిస్టియనా లేదంటే ఎవరు అని అడిగింది. నేను చెప్పానండి నేను ఒక హిందూ అని చెప్పాను. చెప్పంగానే ఇంకా కాసేపు ఆలోచించుకొని, నో నో ఇక్కడ మా కమ్యూనిటీస్కి రూల్స్ విరుద్ధంగా ఉంటాయి, లోపల అసలు వీడియోనే ఎలో లేదు, లోపలికి వెళ్ళడానికి లేదు అని చెప్పింది ఆవిడ. మరి నాకు అనిపించిందండి, ప్రపంచం మొత్తం ఎక్కడుందిరా సావా, మనం ఎక్కడ జీవిస్తున్నాం, ఎక్కడ బతుకుతున్నాం ఏంటనేది. ఇంకా నల్లంగా ఉన్న వాళ్ళు మనుషులు తెలుపు అనుకున్నా, వీళ్ళ మనుషులు కూడా నలిపాయండి. అదే మన ఇండియాలో అయితే హిందూ ముస్లిం క్రిస్టియన్ అని ఎవరు లేరు, ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, మనకంత ఫ్రీడమ్ ఉంటుంది ఇండియాలో.
Is there?
Okay okay, ఇక్కడ లేక్ ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళి చూద్దాం. సో ఇక్కడ కూడా రోడ్ సైడే పోసేస్తున్నారు, చూస్తున్నారు కదా. ఆఫ్రికాలో కూడా ఇలాగే చేస్తున్నారండి. జస్ట్ ఒక ప్రతిదీ ఒక ఇన్ఫర్మేషన్ అన్నట్టు చూపిస్తున్నాను, తప్పుగా అనుకోకండి. ఇక్కడ జీవన విధానాలు ఇవన్నీ కూడా నేను చూపించాలి. Hi guys, yeah good people, good people. So అందరిని కూడా హాయ్ అనగానే హాయ్ చెప్పారు, గుడ్ పీపుల్. అలాగే అనాలి, అలా అనకపోతే వేసుకుంటారు. ఇది ఎక్కి పైకి ఎక్కి తీద్దాం వీడియో. ఎన్ని కష్టాలు రా సామె. ఆ దూరంగా కనపడుతుంది లేక్ అండి, Nakuru లేక్ అంటారు. దాంట్లోకైతే ఎంట్రీ లేదని అంటున్నాడు మనోడు. Brother why inside no entry?
That inside you have harmful animals because that is the park.
Oh we are going by only safari.
Yeah.
How much cost safari cost?
Unless we ask the one that we are there.
వద్దులేరా Babu, safari అంటే బాగా వేస్తారు, అందులో మన ఫారినర్స్ డాలర్స్లో అడుగుతారండి. సో కనపడుతుంది కదా లేక్. ఇంకా మనం రేపు జర్నీలో, మన సైకిల్ జర్నీలో ఇలాంటి బోల్డ్ తగులుతాయి, చూసుకుంటే వెళ్దాం. డబ్బులు ఏం వదిలించుకోవద్దు అనవసరంగా, ఎందుకంటే ఫారినర్ అని చెప్పి డబ్బులు బాగా దొబ్బుతారు. చూస్తున్నారు కదండి మొత్తం కూడా అదంతా సిటీ వ్యూ ఇక్కడ నుంచి బ్రహ్మాండంగా కనపడుతుంది.
సో ఇటు నుంచి ఇప్పుడు ఇంక వెళ్ళిపోదాం. మొత్తం కూడా కొండ ప్రాంతం అదంతా ఫెన్సింగ్ వేశారు, ఎందుకంటే యానిమల్స్ అవన్నీ కూడా వస్తాయంట ఇటు సైడ్, అందుకని ఫెన్సింగ్ వేశారు. ఇక్కడ ఫెన్సింగ్లు చూస్తున్నారు కదా, ఇళ్ళకి ప్రతి ఇళ్ళకి ఫెన్సింగ్లు. అది చూడండి గ్లాసులు పెట్టేశారు గాజు, దొంగలు ఎవరు పడకుండా. ఇక్కడ ఆఫ్రికాలో ఇలాగే ఉంటుంది ఎటు చూసుకున్నా కానీ. In Kenya so many robberies are thefters are there, is that true?
Yeah, you have so many robbery. That is true. That's why I am telling you to get friends with those people because I don't know them.
Okay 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 okay,
So I need to be friend with them.
that's why you talking with that guys.
Yeah.
Okay okay.
<laughs>
మనోడు ఇందాక చూపించా కదా కొంతమందిని, ముగ్గురిని, వాళ్ళ దగ్గరికి వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చి మాట్లాడుతుంటే తెలిసేమో అనుకుంటున్నా. మనోడు అంటున్నాడు కదా ఎవడెట్లా అంటాడో తెలీదు, అందుకే వెళ్ళి నేనే పరిచయం చేసుకుంటున్నా మంచిగా అని చెప్తున్నాడు మనోడు. Good good job brother, you doing good job.
Yeah.
ఇక్కడ మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇంగ్లీష్ మాట్లాడతారు. మూడో తరగతి చదువుకునే పిల్లోడు కానీ ఇంకా కాడి నుంచి ఇంకెవరైనా కానీ ఇంగ్లీష్ అయితే చక్కగా మాట్లాడతారు. ఇక్కడ కూడా తాగుబోతులు వాళ్ళు ఉన్నారు, చూస్తున్నారు కదా, తాగి అసలు ఎంత గొడవ చేస్తున్నాడో అతను దాని నుంచి రోడ్డు మీద. అన్ని చోట్ల ఉన్నారండి, తాగి ఎంత అల్లరి చేస్తున్నాడో రోడ్డు మీదే తాగి. అదిగోండి పోకిరిగాళ్ళు ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి. అతను గడ్డి చూడండి ఎలా నరుగుతున్నాడో, నాకు నచ్చింది. మొత్తం కూడా అసలు భలే డిఫరెంట్ పద్ధతి, చాలా కష్టపడుతున్నాడు. ఇదిగోండి జలారాం టెంపుల్ ఇదే, చూస్తున్నారు కదండి. ఇప్పుడు వచ్చేసి నేను లోపలికి వెళ్ళి అక్కడ జలారాం టెంపుల్ లోపల ఎలా ఉంటుంది ఏంటనేది చూపిస్తాను. అసలు మర్చిపోయాను, నేను నాన్ వెజ్ తిన్నానండి. లోపలికి టెంపుల్ లోపలికి వెళ్ళకూడదు, ఈ ప్రాంగణంలో ఓకే, కానీ తెలిసి తెలిసి దేనికి పోవడం తప్పు కదా. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే లోపల ఎలా ఉంటుందో, నేను లోపలికి వెళ్ళకపోయినా కానీ ఆల్రెడీ నేను ఫుటేజ్ అయితే తీసేసుకున్నాను. సో ఇది వచ్చేసి క్యాంటీను, ఇక్కడ మనం ఫుడ్ ఇట్లాంటిది మొత్తం కూడా తినొచ్చు, చాలామంది వస్తారు. Hi sir, how are you?
Fine.
I have a few doubts.
Hi. Eh?
Like morning breakfast, afternoon lunch, evening dinner also there.
Morning, bro. Yeah.
Yeah, మూడు పూట్ల ఫుడ్ పెడతారండి ఇక్కడ. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ డిన్నరు ఫ్రీగా పెడతారండి. డైలీ వచ్చి తినొచ్చు. Every one comes daily and eat free.
Yeah. Eat free.
Okay, అదండి ఇక్కడ. ఓకే, ఎవరైనా కానీ ఏ మతం వాళ్ళైనా కానీ వస్తే వీళ్ళు రూమ్ ఇస్తారండి. జస్ట్ మన పాస్పోర్టు, ఐడి ఇవన్నీ నోట్ చేసుకొని ఒక నైట్ అయితే స్టే ఇస్తారు. ఇంకా అవన్నీ కూడా రూమ్సే, ఎవరికి వచ్చినా ఇస్తారండి కాదనకుండా. మొత్తం నాకైతే చాలా బాగా నచ్చింది.
మనాడు వచ్చేసి రాంగ్ రూట్లో వెళ్తున్నాడు. ఎందుకు చూపిస్తున్నానంటే ఇక్కడ కూడా ఇట్లా రూల్స్ పెద్దగా ఫాలో అవ్వట్లేదండి. ఇక్కడ నుంచి మనకి లేక్ వ్యూ కనపడుతుంది, చూస్తున్నారు కదండి. సేమ్ మనకి సముద్రపు వ్యూవింగ్ ఎలా ఉంటుందో దూరం నుంచి చూస్తే అలాగే ఉంది.
Are you recording?
Yes, because I'm a YouTuber, I'm showing to my subscribers how to make corn in Africa.
Why? Then you should ask for permission actually.
I'm showing this.
You should ask for permission.
Hey brother, come on brother. ఇక్కడ చాలామంది చిత్రాలు తీయాలంటే తొందరగా ఇష్టపడరండి. మనం ఇంకా గో విత్ ఫ్లో అంటే ఏంటంటే చిత్రాలని కొట్టిపడేసేయాలి. ఫస్ట్ కోపడ్డాడు, తర్వాత అతని దగ్గరికి వెళ్ళి మన ఇద్దరం అన్నదమ్ములు లాంటి వాళ్ళం, మనమంతా ఒకటే అని చెప్తే అతను ఏంటంటే సరే ఇప్పుడు నువ్వు తీసుకోవచ్చు చిత్రం కావాలంటే అని చెప్పాడు. దాన్ని బట్టి నేను చిత్రం అనేది రికార్డ్ చేయగలిగాను అనమాట అది. సో రెండైతే చెప్పాము, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ కార్న్ చాలామంది బాగుంటుంది ఇది అని చెప్పారు, చూద్దాం. సో మనకైతే ఇది ఇచ్చాడు. కార్న్ ఇలా ఉంది మొత్తం కూడా, సరిగ్గా ఖాళీ కాలినట్టుగా ఉంది, సగం గాలి సగం గాల. ఇంకొకటి గమనించవచ్చండి, ఇతను మనతో పాటు వచ్చారు కదా డ్రైవరు, ఇతను ఏంటంటే నేను ఒకటి గమనించండి, మనతో పాటు ఎప్పుడైనా ఎవరైనా వచ్చారనుకోండి, మనం మన తాహత కొద్దీ ఏమైనా ఇప్పించగలిగితే ఇప్పించవచ్చండి, తప్పులేదు. ఇక్కడ నేను నోటీస్ చేసింది ఏంటంటే ఆఫ్రికాలో ఏమి ఇప్పించినా కానీ తీసేసుకుంటున్నారండి, తింటున్నారు, మొహమాటం లేదు. ఇది సేమ్ మనకి ఇండియాలో ఎలా ఉందో ఇక్కడ కూడా అలాగే ఉంది. నిమ్మకాయ వచ్చేసి
Are? Si kama wazungu bwana. Mzungu ndio unashikanga unajua tu.
బాగా ముదురు కండిలా ఉంది ఇది, లేత కండి అయితే బాగుండేది, కానీ మనోడు కష్టపడుతున్నాడు. Brother, taste was really very very good,
Yes. Yeah, it is. Yeah, it is so smart and soft and nice.
very nice, thank you, bye bye.
Yeah, you're welcome. You're welcome. Yeah, you're welcome.
Okay brother, you can take one. Okay, అతను అడిగాడండి నాకు ఒకటి ఇప్పించు ఇప్పించు అని చెప్పి, నా దగ్గర చేంజ్ ఉంటే ఇచ్చాలే, చిల్లర ఉన్నాయి, 40 షిల్లింగ్స్ కదా. Okay, let's go brother.
Okay.
ఇక్కడ ఇది పేద దేశం కాబట్టి ఏంటంటే అండి అందరూ అడుగుతూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళ కంటికి మనం ఏంటంటే ఒక విదేశీయులం కాబట్టి ఉన్న వాళ్ళలా కనపడతాం, కామన్ అదంతా కూడా. ఇంకా Nakuru no helmet,
Yeah, helmet to use, but right now I didn't love it.
no problem, police problem.
Yes, police is a problem.
Okay
Yeah, because if they get you without helmet, they will arrest you.
fine. Okay, ఇక్కడ కూడా రూల్స్ సరిగ్గా ఫాలో అవ్వట్లేదు. హెల్మెట్ పెట్టుకోవాలంటే కానీ పెట్టుకోవట్లే వీళ్ళు. He is not following rule. మనోడు ఇంకా ఏదో తిప్పి చూపిస్తా అంటున్నాడు, చూసేసి హోటల్కి వెళ్ళిపోదాం. ఇది ఇంకో టెంపుల్ అండి.
You want to get inside?
Swaminarayan temple అంట, ఇలా ఉంది ఇక్కడ. Okay brother, let's go. Temple was close, temple మూసేస్తుంది, వెళ్ళిపోదాం మదా. Oh, this is cycle shop, maybe we will get. ఇక్కడ సైకిల్ షాపులు వచ్చేసి ఇలా ఉన్నాయి మొత్తం కూడా, చూస్తున్నారు కదా. సిబిడి అంటే ఇదంతా కూడా రద్దీ రద్దీగా ఉంటుంది ఎప్పుడు. బార్ షాప్ ఇదే. ఇవి అయితే 2 బీర్లు తీసుకున్నా, హెనికెను, మంచిగా చిల్లవచ్చు. 300. How much brother? 320 అంట. చూస్తున్నారు కదా, అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. పేపర్లో ప్యాక్ చేస్తున్నారా మందు ఇక్కడ? మీరంతా అనుకోవచ్చు ఇట్లా మీరు బీర్ తాగుతున్నారు కదా, మీరు వీడియోలో చూపించడం వలన చిన్నపిల్లలు వాళ్ళంతా చెడిపోతే పరిస్థితి ఏంటి అంటారు. కానీ అక్కడే మీరు చేసే తప్పు ఇంకోటి ఉంది, ఏంటో చెప్పమంటారా? మీరు మీ పిల్లల్ని తీసుకొని రోడ్డు మీద వెళ్తూ ఉంటారు, బండి మీద, కార్లో బండి మీద వెళ్తూ ఉంటారు. రోడ్డు మీద బార్ షాపులు వస్తాయి, చాలామంది క్యూలో నుంచున్న ముందు అదంతా తీసుకుని ఉంటా ఉంటారు లైవ్లో. మరి అది చూసినప్పుడు చిన్నపిల్లలు ఎఫెక్ట్ అవరా? సో చెప్తున్నా, పిల్లల్ని ఇప్పటి నుంచే మీరు పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో కంట్రోల్లో పెట్టడం నేర్చుకోండి. వాళ్ళకి ఏది మంచి ఏది చెడో తెలిసేలా చేయండి. ఎక్కడదా మాట్లాడుకుందాం, బ్యాటరీ అయిపోయింది. సో ఏదైనా కానీ మీలో ఉంటుంది సోదరా. ఇప్పుడు మూవీస్ చూస్తున్నాం, మూవీస్లో యాక్టర్స్ వాళ్ళందరూ తాగుతారు, అప్పుడు ఏమైంది? వాళ్ళని చూసి పిల్లలు చెడిపోరంటారా? ఏదైనా కానీ మనం నేర్పించుకోవాలంతే. వాళ్ళు ఫస్ట్ నుంచే క్రమశిక్షణలో ఇది రైటు ఇది రాంగ్ అని చెప్పాలి. అప్పుడు ఏంటంటే ఒక తప్పటి దారిలో నడవకుండా ఉంటారు వాళ్ళంతా కూడా. మీ పిల్లలకి ఇప్పటి నుంచే క్రమశిక్షణలో ఉంచుకో. హార్డ్వేర్ షాప్కి వచ్చాను. సో పెద్ద హార్డ్వేర్ షాపు ఇక్కడ నాకు దొరకలేదు, కానీ బ్రదర్ ఏంటంటే మనకి అడ్రస్ చెప్పాడు. Thank you brother. Travelling YouTube channel Ram the traveller. Yeah, వీళ్ళకి ఏంటంటే ఇట్లా గొడుగులు ఉంటాయి, గొడుగు టెంపరీగా పోర్టబుల్ పెట్టేసుకుంటారు, మంచిగా వర్షంలో కూడా వెళ్ళిపోవచ్చు. Okay bro, let's go. బాగుంది. Oh, what happened? Yeah, ఇక్కడ ఒక హార్డ్వేర్ షాప్లో మనకైతే దొరికింది. ఇది 50 షిల్లింగ్లే, అంటే 30 రూపాయలు. టైర్దో మొక్క ఎలాస్టిక్. సో తీసేసుకున్నాను, చాలే ప్రస్తుతానికి దీంతో అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఫైనల్లీ వచ్చేసాను వర్షంలో కూడా. బాగుంది ఇక్కడ Kenya లో, ఇది ఏదో బాగుంది గొడుగు. సైకిల్కి కూడా సెట్ అయితే తీసుకోవచ్చు, కానీ ఆగదు సైకిల్కి, బాగా వెయిట్ ఉంది, ఐరన్ కదా, బాగా స్ట్రాంగ్ ఆగదు. యా, నా బియర్లు అండ్ బెల్ట్. మరి అది ఇవాళ నా జర్నీ చూసారు కదా. నాకైతే అంత సాటిస్ఫాక్షన్ లేదు, ఎందుకో ఏదో అంతా కూడా ఏదో న్యూస్ ఛానల్లో న్యూస్ చదువుతున్నట్టుగా అనిపించింది, కొత్తగా ఏమనిపించలా.
చెప్పాలంటే నాకే నచ్చలే ఈ వీడియో, బట్ ఏదో ఇంకా ఒక మెమరీ ఈ వీడియో. ఇంకా మీకేమనిపించినా కామెంట్ అయితే చేయండి, ఇబ్బంది ఏం లేదు. సో ఒకవేళ మీకు వీడియో నచ్చుంటే లైక్ చేసేయండి, మన వాళ్ళకి షేర్ చేసేయండి. సరే, ఇంక నేనైతే సెలవు తీసుకుంటాను, ఉంటాను, బాయ్.